ఘనంగా ఘనగిరి లక్ష్మీనరసింహస్వామి జయంతి వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణంలోని బుధవారం నాడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి జయంతి వేడుకలు ప్రత్యేక పూజలతో అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఘనగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ప్రాంగణంలో లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణోత్సవం మరియు భక్తులు పానకం, వడపప్పు అన్నదాన కార్యక్రమంలో ఘనంగా నిర్వహించి వంశపారంపర్య అర్చకులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు న్యాయవాది భాస్కర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, కౌన్సిలర్ కిరణ్ కుమార్ రెడ్డి, శేషాద్రి శ్రీ జిల్లా S C S T vigilance monitoring committee గౌరవ సభ్యులు ఎంఎన్ మూర్తి తదితరులు భక్తులు స్వామి సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో ఘనగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు ఘనంగా నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో గుడి పూజ వంశపారంగా అర్చకులు స్వయాన సొంత ఖర్చులతో జరిపించడం జరిగింది.